పరిస్థితి. Guntur పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి పిడుగురాళ్ల మాధవి గారి ఆధ్వర్యంలో ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం అయితే పెద్ద ఎత్తున ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లా నలుమూల నుంచి కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఏదైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు Guntur పార్లమెంటరీ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి అయినటువంటి వగులాదేవి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆమె మాట్లాడదాం. మేడం, నిజంగా ఈ రోజున పార్టీలకు అతీతంగా అంటే జనసేన, టీడీపీ, బీజేపీ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, శ్రేణులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా నియోజకవర్గం నుంచే కాకుండా జిల్లా నలుమూల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు ఈ కార్యక్రమానికి. ఏం చెప్తారండి
ఇది మనకి ఎంతో గర్వకారణం అండి. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. 15 మంది మగవాళ్ళు చాలా ఉద్దండుల్ని పక్కన పెట్టి కేవలం ఆడవాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అందున కూడా మొదటి నుంచి కూడా సమాజ సేవలో కాస్త పాలు పంచుకుంటూ వైద్య కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్న మన Galla Madhavi గారికి మన బీసీ అభ్యర్థి తరపున సీట్ ఇవ్వటం మా అందరికీ గర్వకారణం అండి. మేమున్న మహిళలు, బీసీ మహిళలు అందరూ, నేను కూడా ఒక మహిళను, నేను సర్వశక్తులు వడ్డీ కూడా అత్యధిక మెజార్టీతో మాధవి గారిని గెలిపించడానికి నేను నా ప్రయత్నం అయితే చేస్తున్నానండి.
మేడం? నిజంగా మీరు అన్నట్లుగా ఎంతో మంది ఉద్దండులు పోటీ పడ్డారు. పోటీ పడినా కానీ నిజంగా ఒక మహిళ కేటాయించడం పట్ల అధిష్టానం యొక్క నిర్ణయాన్ని ఏ విధంగా చూస్తారు?
అది హర్షించదగ్గ విషయం అండి. మొదటి నుంచి కూడా తెలుగుదేశము మహిళా హక్కు ఇవ్వటం కానీ, ఆస్తిలో వాటా ఇవ్వటం, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి కూడా ఆస్తి హక్కు ఇవ్వటం కానీ, అంగన్వాడీ గ్రూపు వ్యవస్థలు, ఈ స్వయం ప్రతిపత్తితో కాళ్ళ మీద నిలబడటానికి అవసరమైన అన్ని హంగుల్ని కూడా మన టీడీపీ ప్రభుత్వం మహిళలకి ఇస్తుందండి. అందున కూడా బీసీలకి చాలా పెద్దపీట వేస్తుంది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. మేమందరం కూడా అత్యధిక భారీ మెజారిటీతో మాధవి గారిని గెలిపించుకోవడానికి మేము ప్రయత్నిస్తాం.
ఇదే నియోజకవర్గంలో ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళలు ఇద్దరు ఎన్నిక బరిలో దిగబోతున్నారు. ఎలా ఉంటుందండి పోటీ?
ఆ పోటీ చాలా క్యాక్వాక్ అండి మా మాధవి గారికి. ఎందుకంటే అక్కడ అభ్యర్థి లోకల్ కాదు. ఇక్కడ మాధవి గారు ఏంటంటే లోకలు. అక్కడ రిజెక్ట్ చేయబడి శ్రీ చిలకలూరుపేట నుంచి రిజెక్ట్ చేయబడిన క్యాండిడేట్ని మాకు ఇక్కడ పెట్టడం వల్ల మాకు కూడా ఈజీ అయిపోయిందండి. ఎందుకంటే ఎంత డబ్బు వెదజల్లినప్పటికీ కూడా ముందు అక్కడ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఆ వ్యక్తి యొక్క నిబద్ధత ఏంటి, ఎందుకు వచ్చారు అని చెప్పి చూస్తారండి. ఎక్కడైనా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎక్కడైనా అక్కడ కనుక సేవ చేస్తే అక్కడే ఉండేవాళ్ళు. కానీ ఆ సిట్టింగ్ని పక్కన పెట్టి ఇక్కడికి వచ్చారు అంటే అప్పుడు మాకు ఈజీ అయిపోయింది అనమాట. ఘన విజయం తథ్యం అండి మాధవి గారిది.
ఇదే పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా Guntur తూర్పు నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నసీర్ అహ్మద్ గారు కూడా పాల్పంచుకున్నారు. ఒకసారి అంత మాట్లాడు సార్, ఎలా ఉంది సార్ ఈ రోజున ఈ కార్యాలయ ప్రారంభ?